ఈరోజు ప్రచారంలో భాగంగా పెద్దల యొక్క ఆశీస్సుల కోసం, చలమలశెట్టి రమేష్ గారి యొక్క బ్లెస్సింగ్స్ కోసం ఆయన గన్నవరం నియోజకవర్గంలో కూడా, మరి మా నియోజకవర్గంలో కూడా ఆయన ప్రభావం ఎక్కువగా ఉంది. మరి ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చి అన్ని ఊళ్ళలో కూడా తెలుగుదేశం, జనసేన, tdp యొక్క కలయికని బలపరచమని, ఇంకా ఎక్కువగా దృఢంగా ఉండే విధంగా ప్రయత్నం చేయమని మరి ఆయన బ్లెస్సింగ్స్ అడగటానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా వీళ్ళంతా కూడా ఆయనే కాదు, ఆయనతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలిచే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు నియోజకవర్గాలు ఏవి అంటే ఒకటి గన్నవరం, రెండోది దెందులూరు.
కెమెరా ఒకసారి ఫోటో తీయండి.
జీరో.
ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన ప్రియతమైన నాయకుడు, మన దెందులూరు నియోజకవర్గం chinthamaneni ప్రభాకర్ గారు అంటే ఒక ఐకాన్. ఈ రాష్ట్రం మొత్తం కూడా chinthamaneni అంటే తెలియని వాళ్ళు ఈ రాష్ట్రం అంతా ఉండరు. chandrababunaidu గారు, pawankalyan గారు అంటే తెలియకుండా ఎట్లా ఉంటారో ఈ రాష్ట్రమే కాదు దేశాల్లో కూడా. అటువంటి chinthamaneni ప్రభాకర్ గారిని ఆయన మనిషి మాట ఇదిగా ఉంటుంది కానీ ప్రేమ అనేది గుండెల్లో ప్రతి ఒక్కళ్ళు వింటున్నాం. ప్రతి ఒక్క మేము ఆటో కార్మికుల్ని గతంలో ఎప్పుడో కూడా అడిగాం ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఏంటి chinthamaneni ప్రభాకర్ గారు ఏంటని. అన్న ఆయన మాకు ఇంత అదే ఆ రోజు ఉదయమే వెళ్ళారట. అది ఆ మాట వచ్చి అడిగాం, ఏంటంటే ఏరా ఏంటి ఇవాళ ఆదివారం కదా, ఏంటి మా మరదలకి ఏం పెట్టావు అన్నారంట. అంటే ఏం లేదండి కష్టపడి వెళ్ళాలి కొనుక్కోవాలన్నట. ఏ రండిరా అని చెప్పి తలొకప్పుడే 500 రూపాయలు కాగితం తలొకటి అక్కడ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా మటన్ కొనుక్కున్నా చికెన్ కొనుక్కుని వెళ్ళండి, త్వరగా వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేయండి అని చెప్పారంట. ఇటువంటి నాయకుడు నిజంగా పెట్టిన ఈ రాష్ట్రంలో అత్యధికంగా భోజనం కానీ టిఫిన్ కానీ ప్రజలకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా గుర్తుండదు కానీ ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క పౌరుడు ఆ నియోజకవర్గంలోనే కాదు ఈ రాష్ట్రం మొత్తం చెప్పుకుంటాం. ఆయన పెట్టినట్టుగా ఎవరూ పెట్టరు. కడుపు నిండా భోజనం, మనస్ఫూర్తిగా ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన మాటలో ఆయన అలవాటు ప్రకారం ఆ మాట ఉంటుంది కానీ ఆయన కడుపు నిండా ప్రేమ ఉంటుంది. అటువంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మన ప్రతి ఒక్క జన సైనికుల మీద ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళ తెలుగుదేశం వారు ఎట్టాగా వాళ్ళు పూర్తిగా చేస్తారు. మనం అవకాశం ఉన్న మట్టుకి మేము కూడా మా వీర మహిళల్ని మా ఈ ప్రాంతంలో వాళ్ళు కూడా 2-3 రోజులు ఆ ప్రాంతంలో మాకు సొంత దగ్గర ఊళ్ళో ఉన్నాయి, గట్టిగా జన సైనికులు ఉన్నారు. మేము మా జనసేన అధ్యక్షురాలు ఘంటసాల వెంకటలక్ష్మి గారిని కూడా ఆవిడ సహకారంతో ఆవిడ కూడా తీసుకుని మేము అక్కడికి ఎవరైనా జనసైనిక నాయకులు ఉంటే వాళ్ళని కూడా తీసుకుని మేము కూడా తిరుగుతాం. ఆ తిరిగే అవకాశం మేము కూడా కల్పించమని ప్రభాకర్ గారిని పర్మిషన్ అడుగుతున్నాం.
మీరు సీతంపేట ఒకటి నాకు, గాలాయగూడెం, రామసింగవరం, పోచంపూడి, నడిపెల్లి, అమ్మపాలెం, ఇంతమట్టుకి ఎక్కువ.
సీతంపేట, బుచ్చిబాబు గారు, సీతంపేట బుచ్చిబాబు గారు రండి.
ఇంకా మిగిలి మీ పక్కన రెండు మీ పక్కన.
ఈ.